Welcome to MASS T V. Janasena Telugu Desam party ఆధ్వర్యంలో బుధవారం నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని జనసేన కాకినాడ సిటీ అధ్యక్షుడు తోటా సుధీర్, జనసేన పార్టీ జిల్లా సంయుక్త కార్యదర్శి బడే వెంకటకృష్ణ, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి తలాటం సత్య, పి రాజేశ్వరి పేర్కొన్నారు. గురువారం జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కాకినాడ జగన్నాథపురం శ్రీ దానమ్మ తల్లి లక్ష్మీ గణపతి సీతారాం ఆలయం నుంచి ప్రారంభించారు. ఆడబిడ్డ నిధి సంబంధించి పాంప్లెట్లను ఆవిష్కరించారు. అనంతరం జనసేన సభ్యత్వం, ఆడబిడ్డ నిధిపై ఇంటింటికి వెళ్లి పాంప్లెట్లను పంపిణీ చేసి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొత్త సభ్యత్వ నమోదుతో పాటు సభ్యత్వ రెన్యువల్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరికి ఐదు లక్షల ప్రమాద జీవిత బీమా, యాభై వేల వరకు ప్రమాద బీమా సదుపాయాన్ని కల్పించడం జరుగుతుందన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ప్రకారం సూపర్ సిక్స్ లో పథకమైన ఆడబిడ్డ నిధికి సంబంధించి నియమ నిబంధనలు తెలిపే విధంగా పాంప్లెట్లను ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు శ్రీమన్నారాయణ, అట్ల సత్యనారాయణ, సురేష్ నాయుడు, సూరాడ తాతాజీ, పిరాది గణేష్, రాగిణి, అజల సత్యానందరావు, శివ, టీడీపీ గంటి కుసుమహరి, సాయి నందకుమార్, ప్రవీణ్, మౌలి, చంటి తదితరులు పాల్గొన్నారు.
మీ వల్ల అన్న కొంచెం సైడ్ కొనండి.
నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం. జై టీడీపీ, జై టీడీపీ, జై చంద్రబాబు.
నువ్వు ఓపెన్ ఇయ్యను చేతి చేతికి ఇయ్యను. అది తీసి అది తీసి నువ్వు తీసి. ఓకే సార్, ఖచ్చితంగా.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, తోట సుధీర్ గారి నాయకత్వం.
రే సాయి, సాయి, రే సాయి, నువ్వు పేర్లు పెట్టావి.
మీ చేతి ఇచ్చాను సార్, మీ చేతి అలాగ పోటీ ఇచ్చాను.
చేసేసాను అలా మీ చేతి.
అటు కొందరు ఇటు అట్టుకోండి.
సార్ పట్టుకోండి సార్, అలా పట్టుకోండి సార్. జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ జై జనసేన!
ఆగండి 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 ఆగండి.
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి. మరి భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా అన్న ఎన్టీ రామారావు గారు ఆడపిల్లలకి ఆస్తి హక్కు కల్పిస్తూ మహిళలకి అగ్రతాంబూలం ఇచ్చి అగ్రపీఠ ఆసనం వేసినటువంటి సందర్భం. అటువంటి ఆయన ఆశయాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తూ చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఎన్నో విధమైన పథకాలు అందజేస్తా ఉన్నారు. అందులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆడబిడ్డ నిధి పేరుతో మహిళలందరికీ పదిహేను వేల రూపాయలు అందజేసే కార్యక్రమాన్ని ఆయన హామీలను అమలుపరుస్తూ ఈ రోజు ఈ బ్రోచర్లో పేర్కొన్నటువంటి అంశాలన్నింటి కూడా అర్హత కలిగిన మహిళలందరికీ అందజేయడం జరుగుతుంది. అలాగే జనసేన పార్టీ నాయకులు, ఉప ముఖ్యమంత్రి ప్రీతమ సోదరులు పవన్ కళ్యాణ్ గారు కూడా మహిళల పట్ల ఎంతో ఆదరాభిమానం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన కూడా మహిళలు ముందంజ వేసే విధంగా అనేక కార్యక్రమాలు తెలియ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అంతేకాకుండా ఈ రోజు జనసేన పార్టీ పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు జూలై క్రియాశీలక సభ్యత్వాల్ని నమోదు చేస్తా ఉన్నాము. మరి పూర్వం రోజుల్లో చూసినట్లయితే ఎంత కుటుంబం పెద్దదైతే దానికి అంత గౌరవం ఉండేది. ఆ విధంగానే జనసేన పార్టీ సభ్యత్వాల్ని, జనసేన కుటుంబాన్ని పెద్దదిగా చేస్తూ అత్యధిక సంఖ్యలో, భారీ సంఖ్యలో జన సైనికులందరూ పాల్గొని క్రియాశీలక సభ్యత్వాన్ని పెంపొందించవలసిందిగా కోరి ఈ సందర్భంగా ప్రార్థిస్తా ఉన్నాం. Thank you.
చాలా సుదినం. ఎందుకంటే ఎప్పటి నుంచో మనందరం ఎదురు చూస్తున్నాం, ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈ అవకాశాన్ని మనకు కల్పిస్తారు కల్పిస్తారని చెప్పి మనందరం చూసిన మంచి రోజు ఈ రోజున వచ్చింది. ఆయనకి చాలామంది ప్రజలు మేము మీ యొక్క ప్రక్షాళనలో భాగంగా మీతో పాటు ఉడతా భక్తిగా మేము కూడా మీకు ప్రయా మీతో ప్రయాణిస్తాం, కాబట్టి మాకు ఈ సభ్యత్వాన్ని ఇవ్వండి అని ఎన్నో అర్జీలు పెట్టుకోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ మనకు ప్రభుత్వం వచ్చి సుమారుగా నెల అయింది. వెంటనే ముందు ముందు భాగంగా కళ్యాణ్ గారు మనకి ఈ అవకాశాన్ని ఇచ్చి ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీరు కూడా రండి, మన ఈ ప్రక్షాళనలో భాగంగా మీరు కూడా ఒక మంచి పరిపాలనను అందించడానికి మనందరం కలిసి చేయి చేయి కలిపి, అదేవిధంగా మన కూటమి తెలుగుదేశం సోదరులతో కూడా కలిసి ముందుకు తీసుకెళ్దామన్న ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పరచడం జరిగింది. కాబట్టి ఈ రోజున మొట్టమొదటిసారిగా మన పదిహేడవ వార్డులో బడే కృష్ణ గారి ఆధ్వర్యంలో, అదే విధంగా తెలుగుదేశం కార్పొరేటర్ గారు ఇన్ఛార్జ్ ఇన్ఛార్జి గారు కుసుమ గారు, తెలుగుదేశం పెద్దలు, జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, ఈ వార్డు పెద్దలు అందరూ కలిసి ఈ మంచి కార్యక్రమాన్ని ఈ ధనమ్మ గుడి దగ్గర మొట్టమొదటిగా శ్రీకారం చుట్టడం చాలా శుభసూచకం అని చెప్పి మీ అందరికీ నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి నాది ఒకటే విన్నపం, మనందరం కూడా ఇంటింటికి వెళ్ళి ఎవరైతే ఉత్సాహంగా ఉన్నారో మీతో కలిసి పనిచేద్దామని చాలామంది ఊళ్ళు ఊరుతున్నారు, వా సోదరులు సోదరీమణులు వీర మహిళలు అందరినీ కూడా సభ్యులుగా చేర్చుకొని మన ఈ ప్రక్షాళనలో భాగంగా జనసేన పార్టీని అదేవిధంగా ఈ కూటమిని ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు పెద్దలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.
మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పదిహేడవ వార్డులో ధనమ్మ తల్లి గుడి దగ్గర మా జిల్లా joint general secretary joint secretary Shri Bade Krishna గారి ఆధ్వర్యంలో ఈరోజు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వాల నమోదు కార్యక్రమం, అదేవిధంగా ఆడబిడ్డ నిధి అనే కార్యక్రమం మన కూటమి ప్రభుత్వం ద్వారా అయ్యే కార్యక్రమానికి కావలసిన డాక్యుమెంటేషన్స్ అన్నీ కూడా ఏం కావాలో అవన్నీ కూడా మా సంయుక్త కార్యదర్శి బడే కృష్ణ గారు కరపత్రాల్లో ప్రింట్ చేసి డోర్ టు డోర్ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా సిటీ అధ్యక్షులు శ్రీ తోట సుధీర్ గారు, అదేవిధంగా మా జిల్లా కార్యవర్గం, కాకినాడ సిటీ సిటీ టీం కార్యకర్తలు, అదేవిధంగా టీడీపీ వార్డ్ ఇన్ఛార్జీలు మరియు ఇతర పెద్ద నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. జనసేన పార్టీ ఆవిర్భవించిన తర్వాత చాలామంది కొన్ని జన సైనికులు ప్రమాదంలో గురైతే అది చూసి కన్నీళ్లు పెట్టుకున్న పవన్ కళ్యాణ్ గారు జనసేన క్రియాశీలక సభ్యత్వం అనే కార్యక్రమం నిర్ నిర్మించారు. అంటే ఒక ఐదు వందల రూపాయలు కడితే ఏదన్నా కార్యకర్తకి ప్రమాదవశాత్తు ఎవరు ప్రమాదాలు జరగాలని అనుకోరు, కానీ అనుకోని పరిస్థితిలో ఏదన్నా ప్రమాదం జరిగితే ఐదు లక్షల రూపాయలు వారి కుటుంబానికి అందేలా, అదేవిధంగా ఎవరికైనా యాక్సిడెంట్ జరిగితే వాళ్ళ హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం ఒక యాభై వేల రూపాయలు కార్యకర్తకి అందేలా ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని రూపొందించి తద్వారా గత మూడు సంవత్సరాల్లో కూడా ప్రమాదశాత్తు మరణించిన జన సైనికులకి, వీర మహిళలకు కూడా ఆయన ఎంతో ఆర్థిక సాయం చేసి వాళ్ళ వెనక నిలబడ్డారు. అదేవిధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడాక ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చారో ఆడబిడ్డ నిధి అనే కార్యక్రమం, ఆ నిధి కూడా ఎవరెవరికి అర్హులో వాళ్ళందరూ కూడా అప్లికేషన్లు పెట్టుకోవాలి. వాళ్ళకి కావలసిన డాక్యుమెంటరీస్ అన్నీ కూడా బడి కృష్ణ గారు ఈ వార్డులో డోర్ టు డోర్ వెళ్ళి ఒక పక్కన టీడీపీ ఈ వార్డు ఇన్ఛార్జ్ గారిని కూడా వెంట పెట్టుకుని కూటమి ప్రభుత్వం విలువలతో కూడిన ప్రభుత్వం, అందరం కలిసికట్టుగా టీడీపీ, జనసేన, బీజేపీ అందరి నాయకులు కలిసికట్టుగా ప్రభుత్వ కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తూ కాకినాడలో ఎప్పుడు చూడలేనటువంటిగా ప్రజా పరిపాలన ఉండే విధంగా కాకినాడలో మేము అందరం కలిసి పనిచేస్తామని చెప్పి బలంగా తెలియజేసుకుంటాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ఏదైతే వెనక ఎన్నికల ముందు హామీలు ఇచ్చిందో అందులో భాగంగా ఆడబిడ్డ సహాయనిధి అని చెప్పేసి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి స్త్రీకి కూడా పదిహేను వందలు ఇస్తానని చెప్పేసి ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దానికి ఏ పత్రాలు కావాలో దాని గురించి మేము కరపత్రం ప్రింట్ చేసి వార్డు వార్డులోని డోర్ టు డోర్ పంచిపెట్టడానికి ఈరోజు కార్యక్రమం శ్రీకారం చుట్టాం. దీనికి వచ్చినటువంటి మా సిటీ అధ్యక్షులు తోట సుధీర్ గారు, అలాగే మా జిల్లా ప్రధాన కార్యదర్శి బాలహృత్య గారు, అలాగే జిల్లా కార్యదర్శి ఆట లక్ష్మణ్ గారు, అలాగే వీర మహిళలు, జనసేన నాయకులు, అలాగే టీడీపీ నాయకులు, అలాగే టీడీపీ వార్డు ఇన్ఛార్జ్ కుసుమ గారు అందరూ కూడా నాకు నమస్కారములు. అయితే ముందుగా ఈ ఎన్నికలకి ముందు ఈ ఎన్డీఏ కూటమి విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వెళ్దాం. ఐదు రూపాయలు.
అయితే ఎన్నికల మేనిఫెస్టో సూపర్ సిక్స్ అని చెప్పి చంద్రబాబు నాయుడు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ వెళ్తున్నారు. మరి పేటీఎం బ్యాచ్, ఈ వైసీపీ బ్యాచ్ ఏదైతే ఉందో ఇంకా అది చేయలేదు ఇది చేయలేదు అన్నారు. ఇది ఆల్రెడీ ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు అవుతుంది. ప్రభుత్వం చేతిలో ఏమైనా ఆలీబాబా అద్భుతం ఏం లేదు, ఒక్కొక్కటిగా చేసుకుని వస్తున్నారు. అందులో భాగంగా ఇసుక ఇసుక ఫ్రీగా అని చెప్పేసి ఫ్రీగా ఇవ్వడం జరిగింది. దానికి కూడా ఈ వైసీపీలో బురజల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఆ టన్నుకి పదమూడు వందల యాభై రూపాయలు ఏంటో అన్నారు. ఇసుక అంటే ఇసుక ఫ్రీగా ఇస్తారు కానీ ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కూడా ప్రభుత్వం ఫ్రీగా ఇవ్వదు కదా. అదే మీ హయాంలో టన్నుకి ఆరు వేల రూపాయలు ఇచ్చారు. అన్ని ఒక్కొక్కటిగా ప్రభుత్వం చక్కబెట్టుకు వస్తుంది. అలాగే ఏదైతే ఇచ్చారో మెగా డిఎస్సి హామీ, అది కూడా మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు సందర్భ పెట్టడం జరిగింది.
కృష్ణ గారు.
అలాగే అన్న క్యాంటీన్ అన్న క్యాంటీన్ కూడా అమలు పరచడం జరిగింది. అలాగే ఒక్కొక్క కార్యక్రమం కూడా చేస్తున్న వస్తున్నారు. అలాగే మీరు ఐదేళ్ళు కూడా ఏం పీకలైపోయారు. మేము వచ్చి అధికారంలోకి వచ్చి రెండు నెలలు అవుతుంది. రెండు నెలల్లో చాలా కార్యక్రమం చేసాం. రాబోయే ఐదేళ్ళలో ఇంకా చాలా కార్యక్రమం చేస్తారని చెప్పి సందర్భంగా తెలియపరచుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.